బ్రదర్ పుష్ప టూ భారీ రికార్డ్స్ని సెట్ చేసింది. డే వన్ రెండు వందల తొంభై నాలుగు కోట్లు కొట్టిన మొదటి సినిమాగా డే టూ చరిత్రను సృష్టించింది. డే త్రీ, డే ఫోర్ అన్నీ అయితే ఒక మార్క్ చరిత్రను అయితే సృష్టించింది. మరి ఈ చరిత్రని తిరగ రాసేవాడు ఎవరు? ఎవరైనా ఉన్నారా? సో మనకి రెండు వేల ఇరవై ఐదులో పాన్ ఇండియాగా రిలీజ్ అవుతున్న సినిమా చూస్తే గేమ్ చేంజర్. ఆ తర్వాత ఏం సినిమా ఉంది? గేమ్ చేంజర్ గురించి ఆల్రెడీ నేను ముందు వీడియో అయితే చేశాను. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే చూసేయండి. ఈ హిస్టరీని, ఈ రికార్డ్ని కొట్టే మగాడు ఎవరైనా ఉన్నాడా అంటే ఉన్నాడు. అది ఎవరో కాదు, మన జూనియర్ ఎన్టీఆర్. అది కూడా వచ్చేసి ప్రశాంత్ నీల్ డ్రాగన్ సినిమా వరకు వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. ఎన్టీఆర్ అన్న మనకి హృతిక్ రోషన్తో కలిసి వార్ టూ చేస్తున్న సంగతి మనందరికైతే తెలుసు అనమాట. సో వార్ టూ గురించి చెప్తాను. అలాగే డే వన్ ఎంత కలెక్ట్ చేయొచ్చు, దేవరా ఎంతవరకు కలెక్ట్ చేసింది, ఎన్టీఆర్ని మనం ఎంతవరకు పుష్ చేయగలం అన్న దాని గురించి క్లియర్గా చెప్తాను. దానికంటే ముందు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న సపోర్ట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. కామెంట్ సెక్షన్లో జై ఎన్టీఆర్ అని చెప్పేసి కామెంట్ అయితే చేయండి. సో ఎన్టీఆర్ని చూసినట్లయితే దేవరా మామూలుగా మనకు వచ్చేసి అప్పుడే త్రిపుల్ ఆర్ చేసి వచ్చిన హీరో. దేవరాలో సైఫ్ అలీ ఖాన్ ఉన్నాడు, కానీ పెద్ద మార్కెట్ లేని హీరో అన్నమాట. సో సైఫ్ అలీ ఖాన్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అయితే చేసుకుంటున్నాడు. దేవరాలో కూడా చేశారు. వీళ్ళిద్దరు కాకుండా ఇంకెవరు కూడా పాన్ ఇండియన్ స్టార్స్ దాంట్లో పెద్దగా అయితే లేరన్నమాట. అండ్ అలాగే మిక్స్డ్ టాక్ వచ్చిన సినిమా ఐదు వందల ఎనభై ఐదు కోట్లు కొట్టింది. యాభై రోజుల రన్ కంప్లీట్ అయితే చేసింది. అది కేవలం మన ఎన్టీఆర్ మొహం చూసి ఇదంతా జరిగిందనమాట. సో మనకి ఆ సినిమాకి పెద్దగా ప్రమోషన్స్ కూడా చేయలేదు. కానీ ఈసారి అలా కానే కాదు. మనకి వార్ టూలో ఉన్నది హృతిక్ రోషను, అలాగే ఎన్టీఆర్ సౌత్ ఇండియా నుంచి పెద్ద స్టార్. మనకి ఇప్పుడు హిందీ బెల్ట్లో కావచ్చు, ఓవర్సీస్లో కావచ్చు, ఎక్కడైనా సరే వరల్డ్ వైడ్గా సౌత్ ఇండియా అంటే ఆ క్రేజ్ వేరేగా ఉంది సినిమాలకి. సో సౌత్ ఇండియా నుంచి ఒక పెద్ద స్టార్ ఎన్టీఆర్, నార్త్ ఇండియా నుంచి ఒక పెద్ద స్టార్ మనకి హృతిక్ రోషను. వీళ్ళిద్దరి పర్ఫార్మెన్స్ కానీ, వీళ్ళిద్దరి డ్యాన్స్ కానీ, ఆ యాక్టింగ్ కానీ, స్క్రీన్ ప్రెజెన్స్ కానీ వేరే రేంజ్ ఉంటుంది. ఒకరికి ఒకరు పోటీ అన్నమాట వీళ్ళిద్దరి. సో అలాంటి ఇద్దరు స్టార్ హీరోలని ఒక్క దగ్గరికి అయితే చేరుస్తున్నారు. అండ్ ఇది ప్యూర్ మల్టీ స్టారర్ అంటే అది కూడా ఎంత పెద్ద మల్టీ స్టారర్ అంటే ఒక ఇండస్ట్రీ నుంచి ఒక హీరో, ఇంకో ఇండస్ట్రీ నుంచి ఇంకో హీరో, ఇద్దరు స్టార్ హీరోలు కలిసి అయితే తీస్తున్నారు. సో ఇద్దరిని ఎలా ప్రజెంట్ చేస్తారో, ఇద్దరు ఒకే ఫ్రేమ్లో ఎలా చూపిస్తారో చూడాలన్నమాట. సో అలాంటప్పుడు ఇంత పెద్ద స్టార్ హీరోలు ఒకే దగ్గర మనకి ఒకే సినిమాలో యాక్ట్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ సినిమాకి గట్టిగా బజ్ క్రియేట్ అవుతుంది. అండ్ అలాగే మనకి యష్ రాజ్ ఫిల్మ్స్లో వార్ సిరీస్ కానీ చూసినట్లయితే ఇది ఒక యూనివర్స్ అనమాట, స్పై యూనివర్స్. దీంట్లో మనకి షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ ఉండే అవకాశాలు కూడా అయితే ఉన్నాయన్నమాట. సో మనకి వారు, పఠాన్ మనం అయితే చూసాం, టైగర్ చూసాం. పఠాన్లోనే సల్మాన్ ఖాన్ కూడా మనకి గెస్ట్ రోల్గా అయితే చేశాడు. సో లాస్ట్లో హృతిక్ రోషన్ గురించి కూడా అయితే చెప్పారు. కాబట్టి మనకి స్పై యూనివర్స్ ఒక్క హృతిక్ రోషన్తో ఆగదు, మన ఎన్టీఆర్ ఉంటాడు, ఇంకా చాలామంది మనకి బాలీవుడ్ హీరోలు కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. అక్కడ కనీసం గెస్ట్ రోల్, క్యామియో అయినా ఉండే అవకాశాలు ఉంటుంది. కాబట్టి ఈ సినిమా ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అవుతుంది, ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అయితే అవుతుంది. అలాగే సినిమా కానీ మనకి డే వన్ బజ్ కానీ చూసినట్లయితే డే వన్ వచ్చేసి దాదాపు మూడు వందల ఇరవై కోట్లు కొట్టే సత్తా మూవీకి అయితే ఉంది. ఎందుకంటే సో మనకి హిందీలో ఇప్పుడు సౌత్ ఇండియన్ ఫిల్మ్స్ని ప్రేమిస్తున్నారు కాబట్టి, మన అన్న అక్కడ ఉన్నాడు కాబట్టి అక్కడ ఆ బజ్, తర్వాత మనకి హిందీ మార్కెట్ ఎలాగో ఉంది కాబట్టి హిందీ మార్కెట్. సో ఇటు చూస్తే మనకి తెలుగులో తెలుగు మార్కెట్ కావచ్చు. సో మన ఎన్టీఆర్ అన్నని మంచిగా ఓన్ చేసుకుంటారు కర్ణాటక, కేరళలో, అలాగే తమిళనాడులో కూడా. సో అక్కడ నుంచి కూడా చూసినట్లయితే సో మనకి డే వన్ వచ్చేసి తొంభై నుండి వంద కోట్లు వచ్చేసి మనకు కేవలం తెలుగు నుంచి అయితే వస్తుంది. సో అలాగే మనకు వచ్చేసి నూట ఇరవై నుండి నూట నలభై కోట్ల వరకు వచ్చేసి మనకి అది హిందీ బెల్ట్ నుంచి అయితే వస్తుంది. సో అప్పుడు ఈ మొత్తం కలుపుకుంటే మనకి రెండు వందల నలభై కోట్లు కేవలం ఇండియా నుంచి అయితే వస్తుంది. సో ఓవర్సీస్లో కానీ చూసినట్లయితే దాదాపు అరవై కోట్లు అయితే వస్తుంది. ఎందుకంటే హిందీ సినిమాని ఎక్కువగా ఓవర్సీస్లో ఎక్కువగా చూస్తారనమాట. సో కాబట్టి అరవై నుంచి మనకి డెబ్బై ఆ రేంజ్లో వచ్చే అవకాశాలు అయితే ఉంటుంది. సో టోటల్గా అని చూసుకుంటే మూడు వందల పది మూడు వందల ఇరవై కోట్లు కొట్టే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో టికెట్ రేట్లు కూడా పెంచుతారు ఖచ్చితంగా. సో ఇలాగ మనకి పుష్పగాడి రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి తొందరలోనే కొట్టేవాడైతే రాబోతున్నాడు అనమాట. సో నేను చెప్పినట్టుగాని ఈ సినిమా మీద వార్ టూ మీద ఎక్కువ బజ్ క్రియేట్ అయితే ఖచ్చితంగా రికార్డ్స్ అన్ని బ్రేక్ అయితే అవుతాయి. సో డే వన్నే కాదు, day two, day three, day four ఇలాగా మనకి అన్ని రికార్డ్స్ సెట్ చేయాలంటే మన ఎన్టీఆర్ అన్నని మంచిగా చూపించి సినిమాని మంచిగా ప్రమోట్ చేస్తే ఖచ్చితంగా అన్నీ అయితే సాధ్యమైతే అవుతాయి అన్నమాట. సో మనకి దేవరాతో ఇంకొన్ని ప్రమోషన్స్ చేస్తుంటే ఇంకా మంచిగా అయితే వచ్చే అవకాశాలు అయితే ఉండేటివి. సో పర్వాలేదు, మిక్స్డ్ టాక్ అయితే వచ్చింది. సో వార్ సిరీస్కి అయితే మంచి క్రేజ్ అయితే ఉంది హిందీ బెల్ట్లో. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends and bye, take care friends.